పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలములో ఇరవైవ రోజు. ఇది తపాకాలం మూడవ వారములోని గురువారం. ఈరోజు ప్రభు అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుంచి ఇరవై మూడవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనంలో ఓ వ్యక్తి మోగ దయ్యము చేత పట్టి పీడింపబడుతున్నాడు అని మనం వింటూ ఉన్నాము. ఈ దయ్యము ఆ వ్యక్తిని మోగవాణ్ణి చేసింది, మాట్లాడనీయకుండా చేసింది, మాటలు రానివాణిగా చేసింది, తన జీవితాన్ని పాడు చేసింది, తన జీవితాన్ని తలక్రిందులు చేసింది. అప్పుడు వరకు సాధారణంగా సాగుతున్నటువంటి తన జీవితం తలక్రిందులైపోయింది. అప్పటి వరకు మాట్లాడినటువంటి ఆ వ్యక్తి ఆ మోగ దయ్యం వలన మాట్లాడలేకపోతున్నాడు. అప్పటి వరకు తన దుఃఖాన్ని, తన సంతోషాన్ని తన కుటుంబ సభ్యులతో, తన దుఃఖాన్ని, తన సంతోషాన్ని తన ఇరుగు పొరుగు వారితో పంచుకున్నటువంటి ఈ వ్యక్తి ఆ మోగ దయ్యము చేత పట్టి పీడింపబడుతున్నటువంటి ఆ క్షణము నుంచి తన దుఃఖాన్ని కానీ, తన సంతోషాన్ని కానీ, తన కుటుంబ సభ్యులతో కానీ, తన ఇరుగు పొరుగు వారితో కానీ, తన మిత్రులతో కానీ పంచుకోలేకపోతున్నాడు. కారణం, ఆ మోగ దయ్యము అతన్ని పట్టి పీడిస్తుంది కాబట్టి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనంలో ఆ వ్యక్తి ఆ మోగ దయ్యము చేత పట్టి పీడింపబడినట్లే మనలో కూడా చాలామంది చాలా రకాలుగా చాలా రకాలైనటువంటి దయ్యముల చేత పట్టి పీడింపబడుతున్నటువంటి వారు ఉండవచ్చు. సువార్త పట్టణంలోని ఆ వ్యక్తి కేవలం భౌతికంగా మాత్రమే పట్టి పీడింపబడ్డాడు. కానీ మనలో చాలామంది చాలా రకాలైన దయ్యముల చేత పట్టి చాలా రకాలుగా, ఒకటి ఆధ్యాత్మికంగా పీడింపబడుతూ ఉండొచ్చు, మానసికంగా ఇబ్బంది పడుతూ ఉండొచ్చు, శారీరకంగా సమస్యలను ఎదుర్కొంటూ ఉండొచ్చు. అయితే ఈ తపస్సు కాలంలో ఈ రోజున మనము ఒక ప్రశ్న వ్యక్తిగతంగా అడుక్కోవాలి. నన్ను ఏ రకమైన దెయ్యమైనా పట్టి పీడిస్తుందా? నేను ఏ రకమైన దెయ్యము చేత అయినా పట్టి పీడింపబడుతున్నానా అన్న ప్రశ్న మనం వేసుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నేను దయ్యము అని అన్నప్పుడు కేవలము మన ఊహకొచ్చే దయ్యము గురించి నేను మాట్లాడటం లేదు. చాలా రకాలైనటువంటి దయ్యాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. ఈ దయ్యాలు మనల్ని భౌతికంగా ఇబ్బంది పెడుతుంటాయి, మానసికంగా వేధిస్తూ ఉంటాయి, ఆధ్యాత్మికంగా మనల్ని పతనం చేస్తూ ఉంటాయి. మనల్ని భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా పట్టి పీడించేటువంటి కొన్ని దయ్యాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, కోపము. కోపము అనే దయ్యము చేత మనము పట్టి పీడించబడుతూ ఉండవచ్చు. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనం ప్రకారం కోపము పాపము. ఈ కోపము అనేటువంటి దయ్యము చేత చాలామందిని చాలాసార్లు భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా పట్టి పీడించబడుతూ ఉంటాము. మనము ఆదికాండము నాలుగవ అధ్యాయము ఐదు ఆరు ఎనిమిది వచనాలు చదివినట్లయితే ఈ కోపము వలన కయీను తన తమ్ముడైనటువంటి ఆబేలును చంపాడు. కనుక ఈ తపస్సు కాలంలో ప్రశ్న వేసుకుందాం, కోపము అనే దయ్యము వలన నేను పట్టి పీడింపబడుతున్నానా అని. నెంబర్ టూ, గర్వము. గర్వము అనేటువంటి దయ్యము చేత మనలో చాలా మందిని పట్టి పీడింపబడుతూ ఉండవచ్చు. సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగో వచనం ప్రకారము గర్వము పాపము. దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై వచనం ప్రకారం నెబుకద్నెజర్ అనేటువంటి రాజు తన గర్వం వలన తన సింహాసనాన్ని కోల్పోయాడు. నెబుకద్నెజర్ అనేటువంటి ఈ రాజు తన గర్వం వలన తన సింహాసనం నుండి పడద్రోయబడ్డాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలంలో ప్రశ్న వేసుకుందాం, మనలో ఎవరైనా గర్వము అనేటువంటి దయము చేత పట్టి పీడింపబడుతున్నామా అని. నెంబర్ త్రీ, అత్యాశ. అత్యాశ అనేటువంటి దయము చేత మనం పీడింపబడుతున్నామా అన్న ప్రశ్న వేసుకోవాలి. మనలో చాలా మందిని అత్యాశ అనేటువంటి దయము చేత పట్టి పీడింపబడుతూ ఉండవచ్చు. తిమోతి గారికి రాసిన మొదటి లేఖ ఆరో అధ్యాయము పదో వచనం ప్రకారము అత్యాశ పాపము. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం ప్రకారం, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఆరవ వచనం ప్రకారం యూదా ఇస్కరియోతు అత్యాశ వలన తన గురువు మన ప్రభు అయిన యేసుక్రీస్తును ముప్పై వెండి నాణేలకు అమ్మివేశాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అత్యాశ అనేటువంటి ఈ దయము చేత మనము పీడింపబడుతున్నామా అన్న ప్రశ్న వేసుకుందాం. నెంబర్ ఫోర్, పగ. పగ అనేటువంటి దయము చేత మనలో చాలా మంది పట్టి పీడింపబడుతూ ఉండవచ్చు. రోమీయులకు రాసిన లేఖ పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ప్రకారము ఈ పగ పాపము. రాసుల మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము, ఇరవై ఒకటవ అధ్యాయము పది పదమూడు వచనాలలో యెజెబెలు రాణి ఏలియా ప్రవక్త పట్ల పగబట్టింది. తనకు ఉన్నటువంటి పగబట్టి రేపటి పాటికి నిన్ను కూడా ఇలాగే బాలుదేవత ప్రవక్తల్ని వధించినట్లే నిన్ను కూడా వధిస్తాను అని చెప్పేసి శపథం చేసింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా పగ అనేటువంటి దయము చేత పట్టి పీడింపబడుతున్నామా అన్న ప్రశ్న వేసుకుందాం. నెంబర్ ఫైవ్, స్వార్థం. స్వార్థం అనేటువంటి దయము చేత మనలో చాలా మంది పట్టి పీడింపబడుతూ ఉండవచ్చు. ఫిలిప్పీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయం మూడవ వచనం ప్రకారం స్వార్థము పాపము. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారం యోహాను, యాకోబు తన తల్లితో కలిసి ప్రభు దగ్గరకు వెళ్ళి ఆయన రాజ్యంలో ప్రవేశించినప్పుడు ఒకరిని కుడి ప్రక్కన మరొకరిని ఎడమ ప్రక్కన కూర్చుండే భాగ్యాన్నివ్వమని స్వార్థంతో వారు అడిగారు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో తప్పిపోయిన కుమారుని ఉపమానములో పెద్ద కుమారుడు స్వార్థముతో ఇంటిలో అడుగు పెట్టడానికి ఇష్టపడలేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, స్వార్థం అనేటువంటి దయము చేత మనము పీడింపబడుతున్నామా అన్న ప్రశ్న వేసుకుందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం చూసినటువంటి ఇన్ని రకాల దయ్యాల నుండి ఈ తపస్సు కాలంలో మనకి విడుదల కావాలి. ఇన్ని రకాలైనటువంటి ఈ దయ్యాల నుండి మనకి విముక్తి కావాలి. ఇన్ని రకాలైనటువంటి ఈ దయ్యాల నుండి విడుదలను మనంతటికి మనం పొందలేం. మనకున్నటువంటి శక్తి సరిపోదు. ఈనాటి సువార్త పట్టణములో ఆ మోగ దయ్యము చేత పట్టి పీడింపబడినటువంటి వ్యక్తి నుండి ఆ దయ్యాన్ని యేసు ప్రభు పారద్రోలాడు. యేసు ప్రభు మాత్రమే ఆ వ్యక్తికి విడుదలనిచ్చాడు, స్వేచ్ఛనిచ్చాడు, మరల కొత్త జీవితాన్ని ఇచ్చాడు. మనకు కూడా ఆ ప్రభువే మనలో ఉన్నటువంటి ఇన్ని రకాలైనటువంటి దయ్యాల నుండి, అపవిత్రాత్మల నుండి విడుదల ప్రసాదించగలడు. కనుక ఈ తపస్సు కాలంలో మనం చేసే ప్రార్థనలు బట్టి, మనం చేసే ఉపవాసాలు బట్టి, మనం చేసే దాన ధర్మాలు బట్టి, మనం చేసే త్యాగాలు బట్టి, మనం చేసే పుణ్యక్రియలు బట్టి ప్రభువు మనలో ఉన్నటువంటి ఈ దయ్యాల నుండి విడుదలను, విముక్తిని ప్రసాదించమని, తద్వారా ప్రభుని యొక్క మరణములో, ప్రభుని యొక్క పునరుత్థానములో పాలు పంచుకుని రక్షణ పొందే భాగ్యాన్ని అనుగ్రహించమని ఈ తపస్సు కాలములో ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రభు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.